జూన్ ఏడు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు విజయవాడ బందర్ రోడ్డులోని ఠాగూర్ స్మారక గ్రంథాలయం నందు గత ఇరవై నాలుగు రోజులుగా జరిగినటువంటి వేసవి విజ్ఞాన శిబిరం ఘనంగా ముగిసినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావలసిన మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీ ఎస్ ఢిల్లీరావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. అందువలన ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ పరీక్షల సంచాలకులు శ్రీ డి దేవానందరెడ్డి గారు, జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ యువి సుబ్బారావు గారు, ప్రముఖ రచయిత జి పూర్ణచంద్ర గారు విచ్చేసినారు. ఈ సందర్భముగా దేవానందరెడ్డి గారు మాట్లాడుతూ విద్యార్థులకు ఇచ్చిన వేసవి సెలవులు సద్వినియోగం చేసుకునే విధంగా ప్రభుత్వ గ్రంథాలయాల్లో ఇలాంటి శిబిరాలను నిర్వహించడం శుభపరిణామం అని పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థుల్లో దాగిన సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని జరపాలని కోరారు. డిఈఓ గారు మాట్లాడుతూ విద్యార్థులు టెక్నాలజీ కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలకి హాజరవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు తగినంత ప్రోత్సాహం అందిస్తే వారి ఆసక్తి మేరకు వివిధ అంశాలలో నైపుణ్యత చెంది భావితరాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచే అవకాశం ఉందని డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారు అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు వారు నేర్చుకున్న అంశాలను ప్రదర్శించారు. ఇరవై నాలుగు రోజులుగా ఈ వేసవి శిక్షణా శిబిరంలో వివిధ అంశాల్లో పోటీలు నిర్వహించారు. అందులో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఘనంగా జరిగిన వేసవి విజ్ఞాన శిబిరం ముగింపు కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఠాగూర్ స్మారక గ్రంథాలయ అధికారిని కె రమాదేవి గారు మరియు గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థుల ఆటపాటలతో, కేరింతలతో ఎల్లప్పుడూ ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉండే గ్రంథాలయ ప్రాంగణం మారుమోగింది. ఈ వేసవి శిక్షణా శిబిరానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన విద్యార్థిని విద్యార్థులు తమ మధుర స్మృతులను తలుచుకుంటూ.
డిఈఓ గారు ముఖ్య అతిథులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరూ కరతాళంతో సార్కు స్వాగతం చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అధ్యక్షులైన రచయిత మాత్రం నిశ్శబ్దం లేకపోతే ఊరుకోరు. ఎందుకంటే మీడియా వాళ్ళు మళ్ళీ డ్యాన్సులు, ఆటలు, పాటలు ప్రయత్నించడం.
గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మనకు తెలుసు, ప్రతి సంవత్సరం వేసవి శిక్షణా శిబిరం అనేది లైబ్రేరియన్స్ ప్రతి లైబ్రరీలో కూడా రాష్ట్రంలో అందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడ ఠాగూర్ లైబ్రరీలో గ్రంథాలయ అధికారిని రమాదేవి గారి ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమాలు ఈ నెల రోజుల పాటు దాదాపు సమ్మర్లో జరిగింది. ఎంతో రిలీఫ్ అన్నమాట. పిల్లలకు గ్రంథాలయానికి రావడం అనేది చాలా మంచి అలవాటు. అది ఒకటి నేర్చుకున్నారు పిల్లలు చాలా సక్సెస్ఫుల్గా. రోజువారీ పుస్తకాలు చదవడం అనేది అలవాటు లైబ్రరీకి వస్తే వాళ్ళకి తెలుస్తుంది. దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నాలెడ్జ్తో పాటు వాళ్ళకు జ్ఞాపక శక్తి, అనేక రకాల పుస్తకాల ప్రయోజనాలు పొందడంతో పాటు ఇక్కడ ఓన్లీ బుక్స్ రీడింగ్ ఇవే కాకుండా రోజు ఏదో ఒక సంగీతానికి సంబంధించిన, డ్యాన్స్కి సంబంధించిన అనేక రకాల సంబంధించిన కార్యక్రమాలను మంచి మంచి ఎక్స్పర్ట్స్ అందరినీ పిలిపించి నేను కార్యక్రమాలను చూడడం జరిగింది. మంచి మంచి ఎక్స్పర్ట్స్తో పిల్లలందరికీ ఉపయోగపడే విధంగా గ్రంథాలయ ఈ వేసవి శిక్షణా శిబిరాలు అనేటివి చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు పలు కాంపిటీషన్స్ కూడా ఈ కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. వేసవి శిక్షణా శిబిరాలు మన విజయవాడ నడిబొడ్డున్న Tagore Library చాలా చక్కగా ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. చాలా సిస్టమేటిక్గా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం, పిల్లలందరికీ బహుమతులు కూడా ప్రదానం చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది ఎంతో సంతోషకరం. ఈ ఈ సందర్భంగా గ్రంథాలయ అధికారిని రమాదేవి గారిని, ఇక్కడ మన డిఈఓ గారిని, వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
ఠాగూర్ లైబ్రరీలో వేసవి శిక్షణా శిబిరం ముగింపు రోజు కార్యక్రమాన్ని లైబ్రరీయన్ రమాదేవి గారు చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవనీయులైన పరీక్షల విభాగం అధికారి దేవానంద రెడ్డి సార్తో పాటు నేను పాల్గొనడం చాలా ఆ, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం. సార్ చెప్పినట్టుగా ఈ వేసవి శిక్షణ శిబిరం అనేది పిల్లలకి చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. ఆ, పుస్తకాలు చదవటం అనే మంచి అలవాటుని పరీక్ష ప్రతి సం- మామూలుగా క్లాస్ రూమ్లో క్లాస్ పుస్తకాలు చదివి వాళ్ళు వేసవి సె- వేసవి సెలవుల్లో చక్కగా ఈ లైబ్రరీలో అనేక రకాలైన ఆ, కథల పుస్తకాలు, విజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవటం పాటు ఈ వేసవి ప్రత్యేక కార్యక్రమంలో రకరకాల కాంపిటీషన్స్, అనుభవజ్ఞులతో మరి కవితల మీద ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్, డాన్స్ మొదలైన కార్యక్రమాల్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కాంపిటీషన్స్ నిర్వహించి వాళ్ళకి కో కరిక్యులర్ యాక్టివిటీస్ మీద మంచి అవగాహన కల్పించిన ఈ కార్యక్రమం చాలా ఆ, పిల్లలకి ఉపయుక్తకరంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఆ, పాల్గొనే అవకాశం కలిగించినందుకు ఈ లైబ్రరీ లైబ్రరీయన్ అయినటువంటి రమాదేవి గారికి, మరి సి- సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
విజయవాడలో ఉన్నటువంటి ఠాగూర్ పరిశోధనా గ్రంథాలయం విద్యార్థుల్లో పుస్తక పఠనాభిలాషను పెంపొందింపజేయడానికి చేస్తున్నటువంటి కృషి గత చాలా కాలంగా చేస్తున్నటువంటి కృషి. ఇది ఒక్కరోజు వ్యవహారం కాదు. ఎప్పుడు అవకాశం కుదిరినా కూడా పిల్లలకి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి మనోవికాసానికి సంబంధించి జ్ఞానాన్ని సంపాదించుకోవడం గురించి వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని వాళ్ళలో పెంపొందింపు చేయడానికి ఈ లైబ్రరీలో జరుగుతున్నటువంటి కృషి చాలా గొప్పది. నేను ప్రతి కార్యక్రమంలో కూడా మీరు కార్యక్రమాల్లో పాల్గొంటూ చూస్తున్నాను. నేను చాలా గొప్పగా ఘనంగా చేస్తున్నారు. ఇది పిల్లల పట్ల రేపటి పౌరులుగా వాళ్ళని బాధ్యతాయుతంగా తీర్చిదిద్దడంలో ఒక ఒక బాధ్యత వహించి ఈ లైబ్రేరియన్ గారు మీరు చేస్తున్నటువంటి కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాగే ప్రతి గ్రంథాలయంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగితే మళ్ళీ ప్రజలు గ్రంథాలయాల వైపు మళ్ళుతారని చెప్పినని, జ్ఞానం కోసం వెతుకులాట అనేది ప్రారంభం అవుతుందని చెప్పినని ఆశిస్తున్నాను. ఇది ఒక వికాస కేంద్రంగా ఈ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దడానికి అధికారులు, పెద్దలు కూడా కృషి చేయాలని చెప్పినని భావిస్తున్నాను.
చేసినటువంటి గ్రంథాలయ పితామహులు, అలాగే ఈ యొక్క చదువుల తల్లి సరస్వతీ దేవికి ఈ యొక్క మన ముఖ్య అతిథులతోటి పుష్పాలు అలంకరిస్తూ దండ వేస్తున్నారు అతిథులు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఈ యొక్క కార్యక్రమం.
ఒకసారి చెప్పండి, పేరు చెప్పండి ఒకసారి. ఉభయ రాష్ట్రాల్లో గ్రంథాలయాలు ఇలా సస్యశ్యామలంగా గొప్ప భాండాగారాలు ఉండటానికి కారణం వారు. ఎప్పుడు ఆయన కాదు, ఆయన చెప్పిన విధానంగా జోహార్లు అర్పిస్తున్నారు. వెంటనే మనం
భాగస్వాములు మన అందరం.
బిందెకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడకు ప్రమావదిన బిందెకు బిగుసరి బంగారు జడకు ప్రమావ బస్సును నడిపే బస్సును నడిపే డ్రైవర్ని సుత్తి సోలు ఎక్కెను మావ.
అంటారు.
ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం అధ్యక్షులు ఎన్ సుబ్బారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత బిజీగా ఉన్నా కానీ వచ్చినందుకు.
అలాగే ఇప్పుడు వేసవి శిక్షణా తరగతులు కూడా నిర్వహించి ఎంతోమంది పిల్లల్ని ఈ విధంగా ఇటువంటి విద్యను ఇంతమంది కోచెస్ ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా మీ అందరికీ అందించినందుకు మా జిల్లా అసోసియేషన్ తరఫున మేడం గారికి నేను ఒక చిన్న పుష్పగుచ్చం ఇచ్చి నేను వారిని అభినందించుకోవాలని.
ఒకసారి కరతాళ ధ్వనులతో మేడం గారికి కూడా, అలాగే ఈ యొక్క చెస్ మాస్టర్లు, చెస్ కోచ్
నలభై ఏళ్ళ క్రితం టీచింగ్ స్టార్ట్ చేశాను. I started with kids and second class పిల్లలకే చెప్పడం మొదలుపెట్టినప్పుడు మళ్ళీ నలభై ఏళ్ల తర్వాత దాదాపు మళ్ళీ పిల్లలతో చెప్పడం. ఎప్పుడు పిల్లలతో చెప్పడం చాలా బాగుంటుంది, వెరీ థ్రిల్లింగ్గా ఉంటుంది. We love teaching అన్నమాట. We get interacted with them, we become the children అనమాట. పిల్లల్లాగా అయిపోతేనే చాలా బాగుంటుంది. అద్భుతమైన ఎక్స్పీరియన్స్. రమాదేవి గారు అడిగినప్పుడు నేను ఎన్నే చెప్పడం అనేది నాకు అలవాటే.
నేర్చుకున్నటువంటి ఇరవై రోజులలో జరిగిన శిక్షణలో వీరందరికీ కూడా కొన్ని అంశాలలో పోటీలు పెట్టడమైంది. ఆ పోటీలలో
జాహ్నవి, మీ ఫ్రెండ్సే కదా, అందరు గట్టిగా క్లాస్. భూతేష్, నెక్స్ట్ సి షణ్ముఖ శివప్రియ. క్లాస్ కొట్టరా మీరు? ఎస్ వై మొదటి బహుమతి, మూడో బహుమతి. మీ ఫ్రెండ్స్ అందరు క్లాస్ కొట్టి మళ్ళీ ఎంకరేజ్ చేయండి గట్టిగా. ప్రియ సెకండ్ ప్రైజ్ కీర్తన షణ్ముఖ ప్రియ క్రాఫ్ట్ విభాగంలో. స్కూల్కి వెళ్ళిపోతారు కదా.
పాల్గొంటుంది తనుష. మీ ఫ్రెండ్ క్లాస్ కొట్టరా? దాంట్లో లక్ష్మీ చంద్రిక కథ చెప్పడం సెకండ్ కన్సలేషన్ బహుమతులు. ఫస్ట్ ప్రైజ్ ధృతి దేశభక్తి. మొదటి బహుమతి సబ్ జూనియర్, మూడో బహుమతి పూర్ మూడో బహుమతి సత్యవతి, బహుమతి పూర్విక, ధన్విక, ధన్వి. ఇప్పుడు మన డాన్స్ లో కృష్ణుడు ఆదిత్య, జాహ్నవి. ఇప్పుడు చదరంగం మొదటి బహుమతి బాలాజీ సాయి నారాయణ. కొట్టాలి, వినపడాలి ఇంకా గట్టిగా. మ్యూజికల్ చైర్స్ నిత్య క్రాఫ్ట్. నిత్య వచ్చిందా? ని చంద్రిక. నెక్స్ట్ నందిని రావాలి ఫాస్ట్ అండ్ స్పూన్ సాత్విక. ఎవరు సాత్వికే? కన్సలేషన్ నందిని ఎవరు? శ్రీనిజ. స్పూన్ లిఖిత మొదటి బహుమతి, పూర్విక మూడో బహుమతి. మీరు ఇంకెంత ఉత్సాహంగా ఉండాలి? క్లాస్ ప్లీజ్ గట్టిగా. లెమన్ స్పూన్ సత్యవతి, శ్రీనిజ. మంచి ఎక్సర్సైజ్ క్లాస్ అనేవి. ఏది యువశ్రీ? ఏది? Shanmukha Sivapriya. And third prize మో మోహితను Moksha. Book review Keerthana. Second prize, third first prize ఇద్దరికి వచ్చిందండి. లీలా సాయి కృష్ణ.
అందరూ ఒకసారి అందరూ
సార్.
అమ్మా పాప పేపర్ తీసేయండి.
వచ్చేయాలి మీరు.
అందరూ ఒకసారి చూపించండి.
నా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నా పేరు పూర్విక. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నా స్కూల్ పేరు D P S, full name Dilsukh Nagar public school. నేను సిక్స్ ప్రైజెస్ గెలుచుకున్నాను. summer campకి వచ్చి నేను ఇక్కడికి వచ్చి summer campలో నేర్చుకున్నాను. ఇంకా కాంపిటీషన్స్ పెట్టారు. నా గిఫ్ట్స్ కూడా వచ్చాయి సిక్స్. గేమ్స్లో lemon and spoon, musical chairs, drawing, six prizes గెలుచుకున్న తర్వాత రమాదేవి గారితో నేను ఫోటో దిగాను.
ఓకే.
నా పేరు జాహ్నవి. నే మా ఇంటి పేరు గుంట్రెడ్డి. నా నా నేను మూడో తారీఖున చదువుతున్నాను. మా మా స్కూల్ పే మా స్కూల్ పేరు భాష లిటిల్ చాంప్స్. నాకైతే ఇక్కడ మంచి మంచి ఆటలు ఆడిపిస్తున్నారు, గేమ్స్. అందులో నాకు అందులో నాకు రెండు గిఫ్ట్స్ కూడా వచ్చాయి. కాబట్టి మీరు కూడా ఈ ఈ గ్రంథాలయంకి రావాలనుకుంటే రండి. వచ్చి మంచి మంచి గేమ్స్ ఆడి ట్రాఫీస్ కూడా పొందండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేంద్ర కుమార్, మాది విజయవాడ. ఇక్కడ ఠాగూర్ గ్రంథాలయం చెప్పని విజయవాడ బందర్ రోడ్లో ఒక గ్రంథాలయం ఉందండి. అది ఒక గ్రంథాలయమే కాదు, పిల్లలకు కావాల్సిన పుస్తకాలతో పాటు వాళ్ళకి కావాల్సిన ఆటలు, నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన లోకజ్ఞానం అంటే వాళ్ళకి స్టోరీస్ ఎట్లా చెప్పాలి, ఒక మన భారతదేశ చరిత్ర గురించి కానీ, లేదంటే కనుక పెద్ద పెద్ద వారి గురించి కానీ, మన ఈ ఫైట్ ఫైటింగ్ ఫ్రీ ఫ్రీడమ్స్ వాళ్ళ గురించి కానీ చెప్పాలన్నా కానీ చాలా క్లుప్తంగా వారి పిల్లలకి వివరిస్తున్నారు. వాళ్ళకి స్కూల్లో కలిగే జ్ఞానంతో పాటు వీరు అందించే జ్ఞానం, చదువు, అట్లాగే నెక్స్ట్ ఆటల్లో కానీ లేదంటే తెలివితేటలకి ఏంటంటే వీళ్ళు చెస్ కూడా ఆడిస్తున్నారు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వస్తున్నారండి. ఈ summer camp నుంచి గత సంవత్సరంన్నరగా వస్తున్నాము. మీకు ఎంత బిజీగా ఉన్నా, మీరు ఎటువంటి పనుల్లో ఉన్నా కానీ మీ పిల్లల్ని కూడా ప్రోత్సహించండి. వాళ్ళకు కూడా నేర్చుకోవాలని ఉంటుంది. సో ఏంటంటే వాళ్ళకి ఉన్న ఆశని కూడా మీరు వీలైనంత వరకు మీ టైంని కేటాయించుకొని మీ పిల్లల కోసం కూడా మీరు కొంచెం సమయం కేటాయిస్తారని కోరుకుంటున్నాను. ఇదైతే మాత్రం ప్రతి ఒక్క పిల్లలకి, పిల్లలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. Thank you అండి.